భారత్ ఇంగ్లాండ్ మధ్య జరిగిన 5 టెస్టుల అండర్సన్ సచిన్ ట్రోఫీ సరికొత్త చరిత్ర సృష్టించింది. ఇంగ్లాండ్ వేదికగా జరిగిన ఈ 5 టెస్టుల సిరీస్కు అనూహ్య రీతిలో వ్యూయర్షిప్ లభించింది. ఈ సిరీస్ను డిజిటల్ ప్లాట్ఫామ్ వేదికగా అత్యధిక మంది వీక్షించారు. 148 ఏళ్ల టెస్ట్ క్రికెట్ చరిత్రలోనే ఓ సుదీర్ఘ ఫార్మాట్ సిరీస్ను డిజిటల్ ప్లాట్ఫామ్ వేదికగా అత్యధిక మంది వీక్షించడం ఇదే తొలిసారి. ఇక ఓవల్ వేదికగా జరిగిన ఆఖరి మ్యాచ్ ఆల్ టైమ్ రికార్డు నమోదు చేసింది. అత్యధిక వ్యూస్ ను సొంతం చేసుకుంది. ఓవల్ టెస్ట్ ఆఖరి రోజు ఆటను జియో హాట్స్టార్ వేదికగా 1.3 కోట్ల కన్కరెన్సీ వ్యూస్ నమోదయ్యాయి. టెస్ట్ క్రికెట్ చరిత్రలోనే ఓ మ్యాచ్ కు ఇంత భారీ స్థాయిలో వ్యూస్ రావడం ఇదే తొలిసారి. ఈ 5 టెస్ట్ సిరీస్ లో ఇరు జట్లు హోరాహోరీగా తలపడ్డాయి. దాంతో ఈ సిరీస్ 2-2తో సమంగా ముగిసింది. 5 టెస్టుల్లో ప్రతి మ్యాచ్ కూడా ఆఖరి రోజు వరకు సాగింది. చివరి వరకు విజయం ఎవరిని వరిస్తుందో చెప్పలేని పరిస్థితి నెలకొంది. తొలి టెస్టులో 371 పరుగుల లక్ష్య ఛేదనకు దిగిన ఇంగ్లాండ్ 5 వికెట్ల తేడాతో గెలుపొందింది. రెండో టెస్టులో 608 పరుగుల భారీ లక్ష్యాన్ని నమోదు చేసిన భారత్ 336 పరుగుల తేడాతో గెలుపొందింది. లార్డ్స్ వేదికగా ఉత్కంఠగా సాగిన మూడో టెస్టులో ఇంగ్లాండ్ 22 పరుగుల తేడాతో గెలుపొందింది. 193 పరుగుల లక్ష్య ఛేదనలో టీమిండియా ఆఖరి వికెట్గా సిరాజ్ అవుట్ అవడంతో ఓటమి తప్పలేదు. నాలుగో టెస్టు డ్రాగా ముగిసింది. జడేజా, సుందర్ అద్భుత బ్యాటింగ్తో టీమిండియాకు ఓటమి తప్పించారు. ఆఖరి టెస్టు మరింత ఉత్కంఠగా సాగింది. ఆఖరి రోజు ఆటలో ఇంగ్లాండ్ విజయానికి 35 పరుగుల అవసరం కాగా టీమిండియా 4 వికెట్లు తీయాల్సి వచ్చింది. సిరాజ్ అద్భుత ప్రదర్శనతో ఇంగ్లాండ్ను ఆల్అవుట్ చేసి చిరస్మరణీయ విజయాన్ని అందించాడు. టీ20 తరహా ఉత్కంఠను తలపించడంతో ఆఖరి రోజు ఆటను చాలా మంది వీక్షించారు. రోహిత్, కోహ్లీ, అశ్విన్ వంటి సీనియర్లు లేకపోవడంతో సిరీస్ వన్ సైడ్ గా ముగుస్తుందని చాలా మంది అనుకున్నారు. కానీ వారి అంచనాలను తలకిందులు చేస్తూ శుభ్మన్ గిల్ సారథ్యంలోని భారత జట్టు అద్దరగొట్టింది. యువ ఆటగాళ్లు ఇంగ్లాండ్ పిచ్లపై అద్భుతంగా రాణించి ఇంగ్లాండ్కు షాక్ ఇచ్చారు. పైగా దాదాపు ప్రతి మ్యాచ్లో ఇరు జట్ల ఆటగాళ్ల మధ్య కవ్వింపు సంఘటనలు కూడా జరగడం సిరీస్ను మరింత హాట్గా మార్చేశాయి.